Hi friends, welcome back to our channel Venna's Vlogs. ఈరోజు మనం చికెన్ కర్రీ చేసుకోబోతున్నాం with special ingredient and coconut rice. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇది మనం చికెన్ అండి. మేము ఇక్కడ కేజీ తీసుకున్నాము. స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, మిల్క్, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు,
మ్యారినేట్.
ఇవన్నీ తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందామండి. మ్యారినేషన్ ప్రాసెస్ చూపిస్తున్నాము. బాగా వాష్ చేసుకున్న చికెన్ బౌల్లోకి వేసుకొని అందులో పసుపు, పసుపు తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకున్నాము. అండ్ నెక్స్ట్ కారం, పాలు, ఇదే స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి. దాని తర్వాత పెరుగు. మేము పాలు పెరుగు ఈ గ్లాస్తో తీసుకున్నాం. మీ కన్సిస్టెన్సీ చూపిద్దామని చూపిస్తున్నాను ఎంత తీసుకున్నామో క్వాంటిటీ. ఈ గ్లాస్తోనే పాలు, ఇదే గ్లాస్తో పెరుగు తీసుకున్నాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అండి, అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇగోండి, మ్యారినేట్ చేసుకున్న చికెన్ మనం ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం కోకోనట్ రైస్కి కావాల్సినవి అలాగే ఈ కర్రీలోకి కావాల్సిన పదార్థాలన్నీ చూసుకుందామండి.
ఇది కర్రీ మసాలా.
ఇది కర్రీ మసాలా అండి. ఇందులో మనం గసగసాలు, ఇందులో మనం ఏమేమి తీసుకున్నామో నేను ఒకసారి డీటెయిల్గా చెప్తాను చూడండి. గసగసాలు వేసుకున్నాం కదా, గసగసాలు మనం మిక్సీ జార్లోకి వేసింది మీకు చూపించాలని మళ్ళీ తీసామండి. గసగసాలు, బాదాం, కాజు, కసూరి మేతి, ధనియాలు, ఎండు కొబ్బరి. ఇది బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి.
కూరకాయ కూర.
బిర్యానీలో ఏవి వేసుకుంటామో కొన్ని మసాలాలు కర్రీలో వేసుకుంటున్నాము. ఇది దాల్చిన చెక్క, లవంగాలు అండ్ ఇవి ఇలాచీ అండి. ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము.
Kasuri methi తప్పించి మిగతా అన్నీ వేసుకున్నామండి. మేము ఇక్కడ ఈ సైజు 3 ఉల్లిపాయలు తీసుకున్నాము. మీరు కొంచెం పెద్దవైతే 2 సరిపోతాయి. ఇందులో కావాల్సినన్ని కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోండి, మనం వేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ పేస్ట్ చేసుకున్నాము. ఈ కన్సిస్టెన్సీ అండి. ఇది వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. కర్రీకి కావాల్సిన బౌల్ తీసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందాక నేను చూపించాను కదా 3 ఆనియన్స్, అవి చాప్ చేసి పెట్టుకున్నాము. ఆ చాప్డ్ ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇగోండి, ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఉంచుకొని మనం ఏదైతే మ్యారినేటెడ్ చికెన్ పక్కన పెట్టుకున్నామో అది ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేసి చూసిన తర్వాత ఎలా ఉందో కమెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్స్ అవి చేయట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇలా మిక్స్ చేసుకోవాలండి బాగా. మేము ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టే ఉంచాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము. ప్రెసెంట్ అయితే హై ఫ్లేమ్లోనే ఉంచి మేము వేయిస్తున్నాము. ఇది కొంచెం వేగాలండి. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం కారం వేస్తున్నామండి. మేమైతే మాకు కొంచెం సరిపోదు అనిపించింది, మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. కారం వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. మనం ఏదైతే మ్యారినేట్ చేసామో అందులో ఇలా వాటర్ వేసుకొని వాటర్ వేసేద్దాము. బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత ఎలా ఉంది అనేది నేను మళ్ళీ చూపిస్తాను.
మూత పెట్టేసుకున్నాము. మసాలా ఎక్కడైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నామో అది ఇంకా వేయలేదు కదా అని మీకు అనిపించవచ్చు. ఇప్పుడు కాదండి, ఇది కొంచెం ఉడుకుతున్న టైంలో వేద్దాము. అది ఆ ప్రాసెస్ మళ్ళీ నేను చూపిస్తాను. ఇదైతే కొంచెం ఉడకనిద్దాము. ఇగోండి, ఇలా ఉడికిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ మసాలా వేసేసుకుందాము. అంత పడుతుందా అనుకోవచ్చు, అంత పడుతుందండి. మనం చికెన్ తీసుకుంది 1 kg కదా, దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అండ్ kasuri methi నేను ఫస్ట్లో ఏదైతే చూపించానో అంత తీసుకొని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. మేము వీడియో కోసం అప్పటికప్పుడు రెడీ అయిపోయి అన్నీ సెట్ చేసేసుకొని తీయట్లేదండి, న్యాచురల్గా తీస్తున్నాము. అక్కడ అందుకనే ఆ పక్కన గిన్నెల సౌండ్స్ కానీ మా బాబు సౌండ్స్ కానీ ఇలా వస్తూ ఉంటాయి. ఇలా మనం అన్నీ కలిపేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ బాయిలింగ్కి మూత పెట్టేసుకుందాం. హై ఫ్లేమ్లోనే ఉంచామండి. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయిపోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా మేము ఉడకబెట్టామండి. ఇలా దగ్గరికి అయ్యాక ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకున్నాము. మేము ఇది కోకోనట్ రైస్లోకి కాబట్టి కన్సిస్టెన్సీలో కట్టేస్తున్నామండి. అదే మీరు నార్మల్ రైస్ కొంచెం దగ్గరికి కావాలనుకుంటే ఇంకొక 2 to 3 minutes ఉంచుకుంటే సరిపోతుందండి. Thank you for watching అండి. ఈ చికెన్ కర్రీ ఇప్పటి వరకు చూసినందుకు thank you so much. Please give a like, share, subscribe and comment. Chicken కర్రీతో పాటు కోకోనట్ రైస్ చూపిస్తాను అన్నాను కదా, ఈ చికెన్ కర్రీ పక్కన పెట్టేసుకొని ఆ ప్రాసెస్లోకి వెళ్దాం మనం. ఇప్పుడు కోకోనట్ రైస్ చేద్దాం అనుకున్నాం కదండి. రైస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాము. ఇది 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ అండి. దానికి మేము 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాము. 1, 2, 3, 4, 5. 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అండి. మేము ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాము, 3 గ్లాసెస్ ముందే నానబెట్టుకున్నాము. ఈ గ్లాస్తోనే 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాము. ఒక కాయ కొబ్బరికాయ పేస్ట్ అండి, థిక్గా. మేము ఇంక ఇందులో నుంచి ఏమీ తీయలేదు, థిక్ పేస్ట్ చేసుకుని తీసుకున్నాము.
ఇది వేసేసుకుందామండి. ఒక గ్లాస్ వేసుకున్నాము. నెక్స్ట్ ఇది ఒక కొబ్బరికాయ అనుకోండి, మొత్తము 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఒక కొబ్బరికాయ ఏదైతే తీసుకున్నామో అది వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అండి. మసాలా ఇంగ్రీడియంట్స్ బిర్యానీలోకి వేసే ప్రతి ఇంగ్రీడియంట్ ఇందులోకి తీసుకుని వేసుకుంటున్నాము. ఇది ముందే చెప్తున్నాను, మా స్టైల్ ఆఫ్ కోకోనట్ రైస్ అండి ఇది. కొంతమంది మసాలాలు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇది మా స్టైల్ ఆఫ్ కోకోనట్ రైస్ కాబట్టి ఇవన్నీ వేస్తున్నాము. ఇందులో వేసేసుకోవాలి. అందులో ఇప్పుడు తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. రైస్లోకి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ అండి.
అంటుకుపోకుండా ఆయిల్.
ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే రైస్ అంటుకుపోకుండా ఆయిల్ వేసుకుంటున్నాము. ఇది మీరు అనుకోవచ్చు ముందే ఆయిల్ వేసుకొని మసాలాలన్నీ వేయించేసుకుని అవి వేసుకోవచ్చు కదా అని, మా స్టైల్ అని చెప్పాం కదండి, అందుకు. ఇప్పుడు మనం ఏదైతే సోక్ చేసుకున్నామో ఆ రైస్ ఇందులో వేసేసుకుందాము. ఇగోండి, అన్నీ వేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు బాగా బాయిల్ అయ్యే వరకు మనం మూత పెట్టేసుకొని ఉంచుకుందాము. నేను మళ్ళీ మధ్యలో వచ్చి మీకు ప్రాసెస్ చూపిస్తానండి. ఇది కొంచెం బాయిల్ అవ్వాలి.